కొంతమందిని చూస్తే వీళ్ళకి అసలు మానవత్వం ఉందా అనిపించింది, మరికొందరిని చూస్తే మానవత్వం అంటే ఇదే కదా అనిపిస్తుంది.
మది
ఇంత పెద్ద భారీ డైలాగ్ ఎందుకన్నానంటే, స్నాక్స్ ఏమైనా కొందామని అయితే ఇంట్లోంచి బయలుదేరాను.
ఇంది పిల్లలకి
బండిలో పెట్రోల్ కొద్దిగే ఉంది, బంకు దాకా వచ్చిద్దిలే అని అయితే బయలుదేరాను.
ది పిల్లలు
పిల్లలు ఉన్నారని స్లోగా వెళ్ళడంతో బండి అయితే ఆగిపోయింది, పెట్రోల్ అయిపోయి.
పోయి
సరే ఎక్కడైనా పార్క్ చేసి ఎవరినైనా బాటిల్ అడిగి తీసుకొని పెట్రోల్ తీసుకొని వద్దాం అనుకున్నాను. ఆ వారేమో డ్యూటీకి వెళ్ళారు.
మారు
వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేద్దామంటే ఎలాగో పెట్రోల్ బంక్ దగ్గరే కదా, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఎవరికి ఫోన్ కూడా చేయలేదు. కొంచెం ముందుకెళ్ళాక అక్కడైతే ఒక బడ్డీ కొట్టు ఉంది. ఆ అంకుల్ అయితే సిగరెట్ కాలుస్తా కూర్చున్నాడు. అంకుల్ ఖాళీ బాటిల్ ఏమన్నా ఇస్తారా, పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ తెచ్చుకుంటానని అడిగాను. ఉన్నాయమ్మా ఇస్తాను ఐదు రూపాయల బాటిల్ అని చెప్పాడు. నేను ఇంకా షాక్ అయ్యి ఏంటి ఖాళీ బాటిల్ కూడా అమ్ముతారా అని అడిగాను. అందరికీ అమ్మవమ్మ, ఓన్లీ నువ్వు పిల్లలతో ఉన్నావు కదా అందుకే అమ్ముతున్నావు అన్నాడు. నీ దగ్గర ఏమో ఫోన్ పే లేదు, నా దగ్గర ఏమో క్యాష్ లేదు. ఆయన ఏమో డబ్బులు ఇస్తేనే బాటిల్ ఇస్తా అన్నాడు. నాకైతే అసలు ఈయనకి మానవత్వం ఉందా అనిపించింది. వెంటనే పక్కన ముగ్గురు పిల్లలు అయితే దమ్మేస్తున్నారు, నైన్త్ టెన్త్ చదువుతున్నట్టున్నారు. వాళ్ళేమో అక్క నువ్వు బాటిల్ తీసుకో, నేను బాబాయ్కి డబ్బులు ఇస్తాలే అన్నారు. ఆ మాట వినంగానే అమ్మయ్య మానవత్వం ఉన్న మనుషులు ఉన్నారులే అనిపించింది. ఆ పిల్లాడికి చెప్పాను, నేను నీకు ఫోన్ పే చేస్తాను నెంబర్ చెప్పు తమ్ముడు అంటే, పర్లేదు లెక్క పిల్లలు ఉన్నారు కదా నువ్వు ముందు వెళ్ళు అని చెప్పారు.
రు
కొంతమంది మనుషుల మానవత్వం లేదని ఒకళ్ళు నిరూపిస్తే ఇంకొంతమంది మానవత్వం ఉన్న వాళ్ళు కూడా ఉండాలని నిరూపించారు.
రు.
ఫైనల్ గా నాకు అర్థమైంది ఏంటంటే ఇంకొకసారి ఖాళీ బాటిల్ బండిలో పెట్టుకొని తిరగాలని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా బాయ్ బాయ్.